ఇప్పుడు మన సెంటిమెంట్, ఎందుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు అక్కడికి? దేవుడి మీద భక్తి, గౌరవం, సాంప్రదాయం. దానికి వెళ్ళే చివరికి దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి మనం పెట్టే అక్కడ దీపాల దగ్గర నుంచి మొత్తం మీరు ఈ 300 200 రూపాయలకి ఇచ్చే నెయ్యి వాడితే అసలు ఏంటి ఎట్లా భక్తుల మనోభావాలు తెలగటం? ఈరోజు ఇప్పుడు అముల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి 300కి ఇస్తారు ఒకరోజు
650 రూపాయలు అమ్ముతారు, 250 రూపాయలు అమ్ముతారు. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇలా జరుగుతుంది.
కాదంటే ఇప్పుడు మనం చివరికి ఎటు తీసుకెళ్తున్నాం? మనం ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రేపు ఇంకొకటి వచ్చి 100 రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
లేదు, దీంట్లో అయితే టెండర్స్లో గట్రా మాకేమీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా 300 రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా వచ్చింది ఒకసారన్నా?
తీసాం లాస్ట్ టైం ఆనంద్.
ఎందుకు రిపోర్ట్లో లేకపోతే ఏంటి? దాంట్లో ఏముంటుంది మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఎప్పుడు తీసాం?
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడు ఏమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కదా సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీసాం? తీయద్దండి
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా?
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు 300 రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మీరైనా శాంపిల్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఎవరికో సర్టిఫికేట్ పెడితే సరిపోద్దా?
జనరల్గా మేమైతే సర్వే శాంపుల్స్ చేస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరితో చెలగట ఆడుకుంటారు మీరు? ఫస్ట్ కామన్ సెన్స్ కదా. 340 రూపాయలు 350 రూపాయలకి నెయ్యి ఇస్తున్నా అంటే ఈరోజు ఎవడు నమ్ముతాడు దాన్ని? ఎలా అవుద్ది?
మార్కెట్లో 640 రూపాయలు మినిమం అవుతుంది. మినిమం రెగ్యులర్ యూజ్ చేసే నెయ్యి 650 రూపాయలు అమ్ముతున్నప్పుడు 340 రూపాయలు క్వాలిటీ పోతుంది.
ఎంత సంవత్సరానికి ఎన్ని కేజీలు ఆడతారు? ఈ సంవత్సరం తక్కువ ఉందంటే ఇక్కడ
ఇటీవల తీసుకొచ్చాక.
నిన్నటిది పర్లేదమ్మా, ఇవాళ అవసరం లేదు.
కాదు కాదు, ఒక్క నిమిషం. నిన్న డేట్ ఇది. ఓకే. ఏమేమి ఐటమ్స్ మొత్తం మీకు వస్తున్నాయి జనరల్గా?
సూర్యకుమారి, సూర్యకుమారి ఇది
ఏంటి వచ్చినాయి?
కావాలి సార్.
ఇది ఎవరు? ఇది సూర్యకుమారి అంటే ఎక్కడ? వైజాగ్ వాళ్ళేనా?
వైజాగ్.
మొత్తం వాళ్ళు మీకు టెండర్లో వాళ్ళకి వచ్చిందా? ఏమేంటి?
వాళ్ళకి
కవర్లు అనేది అంటే అంత ముందు కొన్ని ఐటమ్స్ వస్తాయి సార్.
ఆవాలు, రైస్ సప్లై సూర్యకుమార్ సార్.
అదే సూర్యకుమారి. శనగపప్పు కూడా వీళ్ళేనా?
శనగపప్పు కూడా ఇవ్వండి.
ఓకే. ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
6 మంత్స్ సార్. ఈ నెల ఎండ్కి అయిపోతుంది సార్. న్యూ టెండర్ మళ్ళీ కాల్ అవును సార్.
నిన్న మన మన మార్చిలో అయింది.
నాలుగు నెలలు ఒకటి వాళ్ళకి వచ్చింది. ఈ నెల
అదే మార్చిలో అయ్యి ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ టు సెప్టెంబర్.